Welcome to Srichakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. విజయవాడ దుర్గమ్మను సతీ సమేతంగా దర్శించుకున్న సీఎం చంద్రబాబు. హైదరాబాద్ నూతన పోలీస్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన వీసీ సజ్జనార్. ఏపీలో బల్క్ డ్రగ్ పార్కును వ్యతిరేకిస్తూ హోంమంత్రి అనిత కాన్వాయ్ని అడ్డుకున్న మత్స్యకారులు. హైదరాబాద్లో ఇందిరమ్మ క్యాంటీన్లు ప్రారంభం. ప్రకాశం బ్యారేజ్ దగ్గర కొనసాగుతున్న రెండో ప్రమాద హెచ్చరిక. ఇక వివరాల్లోకి వెళ్తే, హైదరాబాద్ నూతన పోలీస్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన వీసీ సజ్జనర్ 4 ఏళ్ల పాటు ఆర్టీసీ ఎండీగా కొనసాగిన అనంతరం అదనపు డీజీపీ హోదాలో సిపిగా బాధ్యతలు స్వీకరణ. కమాండ్ కంట్రోల్ సెంటర్ ఆఫీస్లో వేద పండితుల ఆశీర్వచనాల మధ్య నగర కోత్వాల్గా బాధ్యతల స్వీకరణ. గతంలో సైబరాబాద్ సిపిగా సజ్జనర్.
సార్ సార్ అమ్మ అమ్మ
అన్న కెమెరా
బాబు ఇక్కడయ్యా. సార్ సార్ here.
నీకు బాగుంది, నాకు బాగాలేదు, వాయిస్తుంది.
నీకు బాగుంది, నాకు బాగుంది. మరి సార్ here,
camera కొంచెం వెనకన్నా అన్న.
sir కొంచెం ముందే రండి సార్.
sir here.
Madam కాస్త డౌన్ చేయండి. Thank you, thank you.
ప్రకాశం బ్యారేజ్కి ఎగువ నుంచి భారీ వరద నీరు చేరుతుంది. ఇప్పటి వరకు 6,81,383 క్యూసెక్ల నీటిని గేట్లు పూర్తిగా ఎత్తి సముద్రంలోకి విడుదల చేసినట్లు ఇరిగేషన్ అధికారులు తెలిపారు. కృష్ణానది వరద వృద్ధి కొనసాగుతుండటంతో దిగువ ప్రాంతాలైన ప్రాతూరు, గుండిమెడ, చిరువూరు వంటి గ్రామాలతో పాటు ఎగువ కరకట్ట వెంబడి చేపల వేటతో జీవనం సాగించే కుటుంబాలను పరామర్శించి వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకుంటామని గుంటూరు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా భరోసా ఇచ్చారు. ముప్పు ప్రాంతాలలో కలెక్టర్తో పాటు తాడేపల్లి ఎంఆర్ఓ సీతారామయ్య తదితర ఉన్నతాధికారులు పర్యటించారు.
పైకి వచ్చేసి.
తెలంగాణ ఆర్టీసీ ఎండీగా తన చివరి రోజున బస్సులో కార్యాలయానికి వెళ్లిన సజ్జనార్కు ఉద్యోగులు బ్యాండ్ బాజాలతో స్వాగతం పలికారు. నేను ఎండీగా వచ్చిన తొలి దశలో ఇది మన సంస్థ కాపాడుదాం అనే ధోరణి ఉండేది. ఇప్పుడు ఈ సంస్థ నాది, నేను నా సంస్థ ఇంకా అభివృద్ధి చెందాలి అనే ఆత్మవిశ్వాసం వచ్చింది. నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని సజ్జనార్ సందేశం ఇచ్చారు. ఆయన హైదరాబాద్ సిపిగా ట్రాన్స్ఫర్ అయ్యారు.
గంజాయి అక్రమ రవాణాపై ఎస్పీ బిందు మాధవ్ కఠిన హెచ్చరిక. రవాణాకు సహకరిస్తే కాల్చిపడేస్తామని స్పష్టంగా ప్రకటించారు. విశాఖ నుంచి రాజమండ్రి దిశగా కారులో గంజాయి తరలింపు జరుగుతున్న సమాచారం ఆధారంగా పోలీసులు కూంబింగ్ నిర్వహించారు. ఈ ఆపరేషన్లో ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు ఎస్పీ వెల్లడించారు. కేసు లోతుగా విచారణ జరుపుతున్నామని చెప్పారు. మొత్తం 383 కిలోల గంజాయి స్వాధీనం, మార్కెట్ విలువ సుమారు 20 లక్షలు అని వివరించారు.
దానిలో కార్ డ్యామేజ్ అయ్యి వాళ్ళకి కొంత ఇంజూర్ అయ్యి ముద్దాయిలు తప్పించుకున్నారు వెహికల్ వదిలేసి. అప్పుడే గాంజా సీజర్ చూపించాము. దాని తర్వాత ఇన్వెస్టిగేట్ చేసి దీనికి లింక్ ఎవరున్నారు అని వెరిఫై చేసి దీనిలో మొత్తం 8 మంది ముద్దాయిలు ఐడెంటిఫై అయితే ముగ్గురిని ఇవాళ అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో ఇద్దరు లేడీస్, ఒక మేల్ పర్సన్ ఉన్నారు. కదం సింగ్ అని, కంకర్ దేవి అని, మోఫీ కన్వర్ అని, వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి లీడ్స్ తీసుకొని ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో, ఇది అవుట్ ఆఫ్ స్టేట్ కూడా లింక్ వస్తుంది. సో అదర్ స్టేట్స్లో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో టీమ్ ఫామ్ చేసి వెళ్ళి వాళ్ళని కూడా తీసుకురావడం జరుగుతుంది. దీనిలో మొత్తం 175 గాంజాయి ప్యాకెట్లు, వాటి మీద కిట్ కిట్ అని ఒక కవర్ ఉంది. ఆ కవర్ లోపల పెట్టిన 175 గంజాయి ప్యాకెట్లు ఒక్కొక్కటి 2 కిలోలు బరువు ఉన్నాయి. Totally 383 kgs ganja worth about 20 lakhs. అట్లనే ఇన్నోవా క్రిస్టా వెహికల్, 2 సెల్ ఫోన్లు సీజ్ చేయడం జరిగింది. Total property worth around 30 lakhs has been seized in this case. దీనిలో ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి అట్లనే వీళ్ళు ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వీళ్ళు కొంచెం ఆర్గనైజ్డ్గా చేస్తున్నట్టు కనిపిస్తుంది కాబట్టి వాళ్ళ ఎసెట్స్ ఎక్కడున్నాయో ఐడెంటిఫై చేసి ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి ఎసెట్స్ కూడా అటాచ్ చేయడం జరుగుతుంది. ఇదే జగ్గంపేట పోలీస్ స్టేషన్లో ఇంతకుముందు ఒక గంజాయి ముద్దాయి తాలూకు ఇల్లా అటాచ్ చేశారు పొలమామీలు, అతని పొలాన్ని అటాచ్ చేయడం జరిగింది.
పొలం సార్ 80.
ఈ గంజాయి ప్రొసీడ్స్తో కొన్నాడు అదని మనం ఎస్టాబ్లిష్ చేసి ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో ఆ పొలాన్ని కూడా అటాచ్ చేయడం జరిగింది. అట్లనే ఈ కేసులో కూడా we will take it very seriously. అందులో ఏవైతే ఆస్తులు దీని నుంచి సంపాదించారని ఐడెంటిఫై అవుతుందో అవన్నీ అటాచ్ చేయడానికి we will complete the procedure and get the remaining accused also. దీనిలో ఇంకొక విషయం, ఈ పెడ్లర్స్ కానీ ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళందరికీ through media I want to warn them, there is a provision under NDPS Act. వాళ్ళు కనుక రెసిస్ట్ చేసి ఏదన్నా ఫోర్స్ యూజ్ చేస్తే we are authorised to open fire on them. కాల్చి పడేస్తాం ఎక్కడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు. ఇంకా నుంచి we will take it very very seriously. We have already been taking it seriously. ప్రతిసారి కూడా we are very aggressive. కాకినాడలో ట్రాన్స్పోర్ట్ అవుతుంది అని ఎక్కడి నుంచన్నా ఇన్ఫర్మేషన్ వచ్చి మిస్ అయింది లేదు ఇంతవరకు. ప్రతిసారి మనమే పట్టుకున్నాం. అది ఎటు రూట్లో వస్తున్నా కానీ కాకినాడ దాటిపోవటానికి ఇప్పటిదాకా ఎవరు సక్సెస్ఫుల్ కాలేదు. సో ఇక మీదట ఇంకా ఎక్కువ అగ్రెసివ్గా ఉంటాం మేము, కాల్చి పడేస్తాం ఏదైనా తేడా వస్తే. I'm warning all of them through media. Thank you.
పాకిస్తానీపై భారత్ క్రికెటర్ తిలక్ వర్మ అద్భుత ఆట ప్రదర్శనతో కప్పును గెలుచుకుని భారతదేశం కీర్తి చాటారు. ఈ సందర్భంగా సోమవారం తెలంగాణ రాష్ట్ర Lok Janshakti party labour cell Jayashakti Mazdoor Sabha అధ్యక్షులు సురేందర్ కాంట్రాక్టు కార్మికుల మధ్యన కేక్ కట్ చేసి తిలక్ వర్మకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సురేందర్ మాట్లాడుతూ తిలక్ వర్మ బీహెచ్ఎల్ టౌన్షిప్లో నివాసం ఉండి టౌన్షిప్ పాఠశాలలో చదువుకొని ఇక్కడ నుంచి మొదలైన క్రికెటర్ ఆట నేడు దేశ జట్టులో కీలకంగా మారడం మా అందరికీ ఎంతో ఆనందంగా ఉందని కొనియాడారు. ఎంతో ఉత్కంఠభరితంగా సాగిన ఆటలో తిలక్ వర్మ అత్యద్భుత ఆట ప్రదర్శనతో విజయం సాధించడం ఎంత గర్వకారణంగా అభివర్ణించారు. ఈ సందర్భంగా తిలక్ వర్మ కుటుంబ సభ్యులకి, తల్లిదండ్రులకు ప్రత్యేకంగా అభినందన తెలియజేశారు.
అట్లాగే మా తరపున మా యొక్క బిహెచ్ఎల్లో చదువుకొని మా బిహెచ్ఎల్లో ఉండి బిహెచ్ఎల్ అంబేద్కర్ మైదానంలో చదివి ఆడుకొని ఇంత ఇంత ఒంటి అన్నట్టుగా ఈరోజు భారతదేశం తరపున తిలక్ వర్మ ఒక మంచి గా నిలిచి ఈరోజు భారతదేశానికి కీర్తి ప్రసాదించాడు. అతనికి మరిన్ని విజయాలు సాధించాలని మేము అందరం కలిసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పక్కన పెడతారా? పట్టుకోరు కదా మీరు.
కోనసీమ జిల్లా అంతర్వేది వద్ద 500 మీటర్లు వెనక్కి వెళ్లిన బంగాళాఖాతం. మోకాళ్ల లోతు ఒండ్రు మట్టితో నిండిపోయిన అంతర్వేది తీర ప్రాంతం. సునామీ వచ్చే సూచనలు ఉన్నప్పుడే ఇలా సముద్రం వెనక్కి వెళ్తుందని ఆందోళన చెందుతున్న గ్రామస్తులు.
హాయ్ ఫ్రెండ్, అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది దేవస్థానం. ఇది బంగాళాఖాతం. ఎప్పుడు కూడా నిత్యము భక్తులతో మరి స్నానాలు చేసే ఈ యొక్క స్నానాల రేవు. ఇక్కడ స్నానం చేసి మరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి టెంపుల్కి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకునే ఈ యొక్క బంగాళాఖాతం. ఇక్కడ స్నానం చేస్తే ఎన్నో పుణ్యాలు, ఎన్నో లాభాలు ఉంటూ ఉంటాయని భక్తులు అనేక మంది చెప్పారు. మరి ఇది పరిస్థితి, ఇది సముద్రంలా లేదు, గోదావరి కంటే దారుణం. చూడండి ఫ్రెండ్స్, మోకాళ్ళ లోతు రాగిడి, మోకాళ్ళ లోతు రాగిడి. సముద్రం పక్కెళ్ళాలంటే భయం వేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత లోతు ఇంత లోతుతో ఉండే రాగిడి ఎప్పుడు కూడా జీవితంలో కని విని ఎరగలేము. మేము ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగాము, కానీ ఎప్పుడు కూడా ఈ విధమైన రాగిడితో మోకాళ్ళ లోతు పైనే మరి ఇక్కడ ఇలాగా వేయటం, ఈ సముద్రం ఇంత నిమ్మలంగా అయిపోవటం చాలా విచిత్రకరంగా ఉంది. సముద్రం చాలా వెనక్కి వెళ్ళిపోయింది. మరి దీని గురించి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందని భయక్రాంతులమై ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత లోతు ఉందో. కొంచెం లోనికి వెళ్తే ఏం ప్రమాదం జరుగుతుందని మరి మేము వెళ్ళట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది అంతర్వేది దేవస్థానం పుణ్యక్షేత్రంలో బంగాళాఖాతం. ఒక వాగు కూడా లేదు. ఎప్పుడు కూడా ముసముసలాడి ఈ యొక్క బంగాళాఖాతం ఎప్పుడు కెరటం వచ్చి ఊరు ముంచేస్తుందని భయపడి ఈ బంగాళాఖాతం మరి ఈరోజు ఎంత నిమ్మలం అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఒక పక్కన చూస్తే మరి గోదావరి చాలా ఉధృతంగా ఉంది. పంటలు కూడా ఆపేయటం జరిగింది. అక్కడ అంత ఉధృతంగా ఉండి ఇక్కడ ఇంత నిమ్మలం అయిపోవటం చాలా విచిత్రంగా ఉంది ఫ్రెండ్స్. Thank you.
ఏపీలో బల్క్ డ్రగ్ పార్కును వ్యతిరేకిస్తూ హోంమంత్రి అనిత కాన్వాయ్ను అడ్డుకున్న మత్స్యకారులు. అనకాపల్లి జిల్లా రాజయ్యపేటలో బల్క్ డ్రగ్ పార్కు వద్దంటూ మత్స్యకారుల ఆందోళన. బల్క్ డ్రగ్ పార్కుపై హోంమంత్రి స్పష్టమైన హామీ ఇవ్వాలని డిమాండ్. ఈ సమస్యపై కమిటీ వేస్తానని హామీ ఇచ్చిన హోంమంత్రి కమిటీకి అంగీకరించని మత్స్యకారుల ఉద్రిక్తత.
కరూరు తొక్కిసలాట బాధితుల పరామర్శకు కేంద్ర మంత్రులు. తమిళనాడులోని కరూరులో ఈ నెల 27న జరిగిన తొక్కిసలాటలో 40 మందికి పైగా చనిపోయిన విషయం తెలిసిందే. బాధిత కుటుంబాలను పరామర్శించేందుకు ఇవాళ కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, ఎల్ మురుగన్ కరూరుకు వెళ్లారు. ఆయా కుటుంబాలతో మాట్లాడుతూ తొక్కిసలాట జరిగిన తీరును తెలుసుకుంటున్నారు. అటు టీవీకే చీఫ్ విజయ్ ఇప్పటి వరకు పరామర్శకు వెళ్లకపోవడంపై విమర్శలొస్తున్నాయి.
எங்க மாமனார் வேணாம் தாம்மா சொன்னாரு. 12 மணிக்கு அவங்க மந்தையில வேணும் கூட்டிட்டு வந்துட்டாங்கம்மா. பக்கத்து வீட்டுக்காரங்க வந்து திருப்பி கூட்டிட்டு போனாங்கம்மா. சரி, பக்கத்து வீட்டுக்காரங்க வரவும் சரி சேர்ந்து போயிட்டு வரட்டுன்னு யதார்த்தமா விட்டுறாங்கம்மா. இல்லைன்னா எங்க மாமியார் போனமே தெரியாதும்மா. குழந்தை மாதிரி.
ఓర్వకల్లు మండలం హుసేనాపురం గ్రామంలో అధిక వర్షాల వల్ల దెబ్బతిన్న పత్తి సేన్లు, నష్టపోయిన పత్తి రైతులను పరామర్శించి పత్తి మరియు పొగాకు రైతులకు నష్టపరిహారం తక్షణమే కూటమి ప్రభుత్వం చెల్లించాలి అంటూ డిమాండ్ చేసిన వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి. ఈ సందర్భంగా కాటసాని రాంభూపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
అభివృద్ధిపై ప్రశ్నించినందుకు అక్రమ అరెస్ట్ చేశారని వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. మైలవరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ మున్సిపాలిటీ విభాగ అధ్యక్షుడు కోమటి కోటేశ్వరరావును పోలీసులు అరెస్ట్ చేశారు. నియోజకవర్గ అభివృద్ధిపై సోషల్ మీడియాలో పోస్టు చేసిన కోటేశ్వరరావుపై టీడీపీ నేతల ఫిర్యాదుతో పోలీసులు అరెస్ట్ చేసినట్లు సమాచారం. అరెస్టు చేసిన నాయకుడిని మైలవరం సీఐ ఆఫీస్కు తరలించారు.
కోటేశ్వరరావు మీకు ఉందా? బెయిల్బులా లేకపోతే ఇన్వెస్టిగేషన్ అవుతుంది. అంటే ఇన్వెస్టిగేషన్ అంటే ఏముండదు. ఇన్వెస్టిగేషన్ అయితే సోషల్ మీడియా పోస్ట్ ఏదైనా పోస్ట్ ఏది పోస్ట్. ఇప్పుడు డిపార్ట్మెంట్ మేము గౌరవిస్తాం. అట్లా అని చెప్పి ఎవడో పోస్టు ఇస్తే, ఎవడో కంప్లైంట్ ఇస్తే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవడో ఇస్తే అరెస్ట్ చేసి అది కాదు, మీరు చదవండి. ఇందులో ఏమన్నా అసభ్యకరమైన భాష ఉంటే మీరు అరెస్ట్ చేయండి, లేదా జైల్లో పెట్టండి. ఇందులో ఏముందో చూడండి ఒకసారి. డిపార్ట్మెంట్ పంపించింది ఎస్పీ గారికి పంపించింది, సిపి గారికి పంపించింది, డీజీపీ గారికి పంపించింది. మీ డిపార్ట్మెంట్ చక్కగా మీరు మేము బాయ్ బాయ్ అనేది ఇంట్లో వెళ్ళాలి. అధికార పార్టీకో తెలుగుదేశం పార్టీకో చంద్రబాబుకో లేకపోతే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకు తొత్తులుగా మారారు మరి మీకు మాకు దయచేసి మీరు ఆ కామెంట్ కోటేశ్వరాన్ని పంపిస్తే ఇక్కడి నుంచి బయలుదేరారు. మీ సీఏ గారు కూడా మాట్లాడారు. లేదంటే మరి ఎఫ్ఐఆర్ అంటే ఏంటది? ఇందులో ఏమన్నా ఉందా భాష? కంప్లైంట్ ఎవరు ఇచ్చారండి? ఎవరండి? మళ్ళీ అది కంప్లైంట్ చేస్తారా? కంప్లైంట్ చేసేస్తారా? నేను కూడా ఇస్తున్నా బాలకృష్ణ చేసి, నేను కూడా బాలకృష్ణ మీద నేను ఇస్తున్నాను, బాలకృష్ణ మీద నేను ఇస్తున్నాను, ఇప్పుడు మా లీడర్ని తిట్టాడని చెప్పి చేస్తారా?
థర్డ్ పార్టీ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే తీసుకోవద్దని ఉంది కదా లాలో.
ఇంత దారుణంగా మీరు మాట్లాడటం చాలా చండాలంగా ఉంది. బాధ్యత రాహిత్యం లేదు,
వాడు సైకో అని ఒక మాజీ ముఖ్యమంత్రి.
ఇంత ఘోరంగా. ఇందులో మీడియా మిత్రులు కూడా ఉన్నట్టున్నారు, చూడండి, చూపించండి, మీడియా మిత్రులు చూపించండి.
ఏం ప్రైవేట్ చేసినా సరే అధికారులపై కూడా వేయాల్సిందేనండి.
ఇప్పుడు ఎవడో పనికి మాలినోడు మీ ఇస్తే మీరు ఏంటంటే
ఏ స్థాయిలో ఉన్నా సరే అధికారులు
కమరి నారెడ్డి కంప్లైంట్ ఇవ్వయ్యా, రాసి కంప్లైంట్ ఇస్తే వేసేస్తారంట, ఎఫ్ఐఆర్ కట్టండి చెప్పి రాసి
వేస్తారా? చెప్పండి. ఇంత దారుణం ఏంటండి ఇది? ఏంటి మనుషుల మధ్య ప్రజాస్వామ్యంలో ఉన్నాము. ఏ అధిక సార్ ఒకటేనండి, ఎటువంటి అధికారైనా ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు. దయచేసి ఆలోచించండి. మీరు ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజల మన్నన పొందాలి, ప్రజలతోటే ఉండాలి. మీరు ఎవడో చెప్పాడని చెప్పి ఏంటి దానిలో ఏం జరిగింది?
అది కాదు, ఎవడో బెదరాయి గారు గొట్టంగాడు ఏమన్నా ఉంటే మీరు చేయాలా?
ఏముంది? What the meaning of this? ఏంటిది?
బెయిల్బుల్లా లేదా నాన్ చెప్పు. ఇన్వెస్టిగేషన్ ఏముంది? ఇన్వెస్టిగేషన్ అంటే సోషల్ మీడియా పోస్ట్ ఏదైనా పోస్ట్ ఏది? ఇప్పుడు డిపార్ట్మెంట్ మేము గౌరవిస్తాం. అట్లని చెప్పి ఎవడో పోస్ట్ ఇస్తే, ఎవడో కంప్లైంట్ ఇస్తే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవడన్నా ఇస్తే అరెస్ట్ చేసి అది కాదు, మీరు చదవండి. ఇందులో ఏమన్నా అసభ్యకరమైన భాష ఉంటే మీరు అరెస్ట్ చేయండి, లేదా జైల్లో పెట్టండి. ఇందులో ఏముందో చూడండి ఒకసారి. డిపార్ట్మెంట్ పంపించడం లేదు, చేస్తారా? అది ఎఫ్ఐఆర్ కడతారా?
మేము కూడా రాస్తాం,
ఎఫ్ఐఆర్ కడతారా?
మేము కూడా తీసుకొని రాస్తాం, తీసుకురండి సార్.
రెడ్డి గారు, డిపార్ట్మెంట్ మీద కూడా రాయండి.
దీనికి అసలు ఎఫ్ఐఆర్ ఎట్లా కడతారు? అసలు ఏముందని కడతారు? అసలు ఎవడో గొట్టంగాడు ఫోన్ చేసుకుని అడిగితే కడతారా?
దాంట్లో ఏమైనా వల్గర్ పదాలు కూడా లేవు అందులో.
మేము వందల వారగా.
లేకపోతే మేము.
మాట్లాడితే డ్వాక్రా నేనే తెచ్చాను అంటారు. వరుదు కళ్యాణి ఎమ్మెల్సీ కాని వచ్చిన ప్రతిసారి వాళ్లకు ఇస్తున్న సున్నా వడ్డీ పథకం ఆపేస్తారు. ఇప్పుడు మళ్ళీ విద్యా రుణాలు పావలా వడ్డీకి ఇస్తామంటున్నారు. మరి మేనిఫెస్టోలో మాత్రం వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పిన విషయం మర్చిపోయారా? డ్వాక్రా సంఘాలకు ఖచ్చితంగా సున్నా వడ్డీ అమలు చేయలేదని మా డిమాండ్.
ఇవ్వాల్సిన నిధులు మాత్రం ఎప్పుడూ విడుదల చేయని పరిస్థితి, అలాగే సున్నా వడ్డీ ఇవ్వని పరిస్థితి. మనం చూస్తే 2014 నుంచి 19 మధ్య ముఖ్యమంత్రిగా ఉండే టైంలో 2016 అక్టోబర్ నుంచి సున్నా వడ్డీ ఎత్తేయడం వలన డ్వాక్రా సంఘాలు ఏబీ గ్రేడ్లుగా ఉన్నవి సిడి గ్రేడ్లుగా దిగజారిపోయిన పరిస్థితి. మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక వాళ్ళకి ఆదుకొని సున్నా వడ్డీ ఇవ్వడం వలన మళ్ళీ సిడి గ్రేడ్లుగా ఉన్నవి ఏబి గ్రేడ్లుగా మారాయి. జగనన్న వాళ్ళకి సున్నా వడ్డీ కింద 4,969 కోట్లు మహిళల అకౌంట్లో వేయడం జరిగింది. అంత చక్కగా మహిళల్ని ఆదుకోవడం, ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం జగనన్న ఎంతగానో కృషి చేస్తే, చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి కూడా మహిళలంటే పగ కక్ష చూపిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడు ఇలా విద్యా రుణాలు పావలా వడ్డీకి ఇస్తామంటూ చెప్పడం ద్వారా, మరి మేనిఫెస్టోలో మీరు చెప్పారు కదా పావలా వడ్డీ రుణాలు ఇస్తాను అని చెప్పి, అది 3,000 చెప్పారు చూడండి. మీరు ఇచ్చిన మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఫోటోలతో ఇచ్చిన ప్రజాగళం మేనిఫెస్టోలో చెప్పారు కదా, స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలను 3 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచుతాను, పండగ కానుకలు పెళ్లి కానుకలు పునరుద్ధరిస్తాను అని చెప్పారు కదా. మరి కనీసం 3 లక్షలు చొప్పున 3 లక్షలకి సున్నా వడ్డీ ఇచ్చినా కూడా ఇంచుమించు 2,000 కోట్లు బకాయిలు పడ్డారే. అవి కూడా ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి కూడా వేయకుండా మోసం చేస్తూ పగ సాధిస్తూ ఉన్న వ్యక్తులు ఇప్పుడు పావలా వడ్డీకి ఇస్తాను విద్యా రుణాలు అని చెప్పడం ఎంతవరకు సమంజసం? డ్వాక్రా సంఘాలకి ఖచ్చితంగా సున్నా వడ్డీ అమలు చేసి తీరాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే మేనిఫెస్టోని ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో మేనిఫెస్టో కోసం ఎంతగానో ప్రచారం చేశారు, వాళ్ళ నాయకులు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేశారు, బహిరంగ సభల్లో చెప్పారు. ఇప్పుడు తీసుకుంటే ఆ మేనిఫెస్టోని మర్చిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అసలు ఈ సున్నా వడ్డీ పథకం అనేది మహిళలకి ఎంతగానో ఆర్థికంగా తోడ్పాటును అందిస్తుంది. మీరు స్పెషల్ ఫ్లైట్స్లో వీకెండ్స్లో వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటారు కదా, దానికి ఖర్చు పెట్టే అనవసరమైన ఖర్చును తగ్గించుకొని ఈ సున్నా వడ్డీ కోసం ఉపయోగిస్తే ఖచ్చితంగా దీన్ని అమలు చేయడం చాలా సులభంగా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాను.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.